నమస్తే, N3 NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
పోలీసులకి వార్నింగ్ ఇచ్చిన మాజీ మంత్రి కాకాని అక్రమ కేసులకి భయపడే ప్రసక్తే లేదని హెచ్చరిక. పన్నుల ఎగవేతదారులకి కమిషనర్ నందన్ హెచ్చరిక. మార్చి పద్నాలుగున లోక్ అదాలత్ సద్వినియోగం చేసుకోవాలని సూచన. సైదాపురంలో దారుణం, నిండు ప్రాణాన్ని బలి తీసుకున్న అక్రమ సంబంధం, దర్యాప్తు చేస్తున్న పోలీసులు. నాలుగు రోజుల క్రితం యువకుడు గల్లంతు, బోగోలు సముద్రంలో కొట్టుకొచ్చిన డెడ్ బాడీ.
అసెంబ్లీలో మంత్రి పొంగూరు నారాయణ కీలక ప్రకటన చేశారు. ఆరు నెలల్లో భూ సమీకరణ పూర్తి చేయాలని ఆదేశించారు. ఎమ్మెల్యే కన్నా లక్ష్మీ నారాయణ అడిగిన ప్రశ్నకు సమాధానంగా రాజధానిలో అత్యంత ప్రతిష్టాత్మకమైన ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మాణానికి డిజైన్ సిద్ధమైందని వెల్లడించారు నారాయణ.
నెక్స్ట్ క్వశ్చన్ అండి. Question number one two double seven, పురపాలక శాఖ మంత్రి.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు లేదండి. రెండవ ప్రశ్నకు సమాధానం, ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ మరియు ల్యాండ్ అక్విజిషన్ ద్వారా ల్యాండ్ని సేకరిస్తున్నాం అధ్యక్ష. అయితే ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించి అది పీపీపీ మోడ్లో పోవాలని దాన్ని ప్లాన్ చేస్తున్నాం అధ్యక్ష. మూడవ ప్రశ్నకు సమాధానం అధ్యక్ష, ఇన్నర్ రింగ్ రోడ్డు పీపీపీ మోడ్లో పోతున్నాం కాబట్టి దానికి ఫండ్స్ రైజ్ చేసేది విషయం రాదు అధ్యక్ష. అయితే ప్రధాన మౌలిక సదుపాయాల విషయం క్యాపిటల్ సిటీలు అడిగారు, ట్రంక్ రోడ్స్. దానికి ఏడీబీ, వరల్డ్ బ్యాంక్, హడ్కో, నాబార్డ్ ఇలా అనేక ఆర్గనైజేషన్ ద్వారా దాదాపు నలభై వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు సమకూర్చడం జరిగింది అధ్యక్ష. డి ప్రశ్నకు సమాధానం, ఈ యొక్క inner ring road land pooling అయిపోయిన తర్వాత టెండర్ అయితే అది twenty four to thirty months పడుతుంది అధ్యక్ష. క్యాపిటల్ సిటీలో ట్రంక్ రోడ్స్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఏడుకి అయ్యే విధంగా ప్రణాళిక చేసి ముందుకు సాగుతుంది అధ్యక్ష. సభ్యులు అడిగిన దాంట్లో ఒకటి ఇన్నర్ రింగ్ రోడ్డు, మరొకటి ట్రంక్ రోడ్స్ రెండు ఉన్నాయి అధ్యక్ష. ఇన్నర్ రింగ్ రోడ్డుకి వస్తే తొంభై ఆరు పాయింట్ రెండు కిలోమీటర్లు లెంత్లో, వెడల్పు డెబ్బై ఐదు మీటర్లు, ఎనిమిది ప్లస్ నాలుగు వరుసల కింద దీన్ని డిజైన్ చేసాం అధ్యక్ష. ఇది రెండు ఫేజులు కనుక్కున్నాం అధ్యక్ష. ఫస్ట్ ఫేజ్లో కేతన్కొండ నుంచి నున్నా వరకు, రెండవ ఫేజ్లో నున్నా నుంచి కేతనకొండ వరకు వయా కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్ ద్వారా. దీనికి సంబంధించి ఫస్ట్ ఫేజ్లో అయితే అరవై ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్లు అధ్యక్ష. అది గుంటూరులో ఒక పద్నాలుగు విలేజ్లు, పల్నాడులో ఒక మూడు విలేజ్లు, కృష్ణాలో ఆరు విలేజ్లు, ఎన్టీఆర్ దాంట్లో మూడు, మొత్తం ఇరవై ఆరు విలేజ్లు అధ్యక్ష. దీనికి డిపిఆర్ పూర్తి అయిపోయింది అధ్యక్ష. దీని మీద యాక్చువల్గా ల్యాండ్ పుల్లింగ్ ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చి ల్యాండ్ పుల్లింగ్ స్టార్ట్ చేసాం. సభ్యులు అడిగినట్టుగా ఆరు నెలల్లో ల్యాండ్ పుల్లింగ్ అయ్యేటట్టుగా ఈరోజు కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి దాని మీద ముందుకు పోతున్నాం అధ్యక్ష. అయితే ఈ అమౌంట్ విషయంకి వచ్చి యాక్చువల్గా అడిగారు. ఇన్నర్ రింగ్ రోడ్ అయితే పీపీపీ మోడల్లో పోతున్నాం అధ్యక్ష. ట్రంక్ రోడ్డుకి సంబంధించి యాక్చువల్గా మొత్తం యాభై ఐదు వర్క్స్ అధ్యక్ష. అందులో నలభై ఐదు వర్క్ నలభై ఐదు వర్క్స్కి టెండర్లు ఇచ్చి పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది కోట్లకి యాక్చువల్గా టెండర్ ఇవ్వటం జరిగింది అధ్యక్ష. ఈ వర్క్స్ అన్ని కంప్లీట్గా టేకప్ చేసాం, అవన్నీ జరుగుతున్నాయి. అమౌంట్ కూడా ఇంతవరకు యాక్చువల్గా ట్రంక్ రోడ్స్ కావచ్చు, లేఅవుట్స్ రోడ్స్ కావచ్చు, బిల్డింగ్ కావచ్చు, ఆరు వేల రెండు వందల ఎనభై కోట్లు కూడా పే చేయటం జరిగింది అధ్యక్ష. ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఏడు మార్చి ఇరవై ఏడుకి యాక్చువల్గా ఈ ట్రంక్ రోడ్స్ పూర్తవుతాయి అధ్యక్ష.
హెరిటేజ్ పై మీరు చేస్తున్న ఫేక్ ప్రచారానికి మీకు ఆ సంస్థ లీగల్ నోటీసులు కూడా ఇచ్చిందని శాసనసభలో మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. దమ్ముంటే ఆధారాలు చూపించండని, ఏ చర్చకైనా మేము సిద్ధంగా ఉన్నామని ఆయన సవాల్ విసిరారు.
బొత్స సత్యబాబు గారికి మళ్ళీ అడుగుతున్నాను, లీగల్ నోటీసులు కూడా ఇచ్చాం, ఆన్సర్ చేయండి. ఇప్పుడైనా సరే ఇప్పుడైనా సరే మీరు ఒక్క ఆధారం, ఇదిగో వైసీపీ పార్టీ వాళ్ళు ఇందాపూర్ డైరీకి హెరిటేజ్ కి ఈ సంబంధం ఉంది, ఈ సంబంధం చేశారు అని మీకు ఆధారం చూపించమనండి. ఆ ఆధారాన్ని మీరు సభలో చదివి చర్చకు అనుమతించండి. ఎంతసేపు అయినా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. కావాలని చెప్పి ఈ సమస్యని బదనాం చేయాలని ఫ్రాక్షన్ మనస్తత్వంతో ఈ విధంగా చేయడం, ప్రతిరోజు ఒకే అంశాన్ని అడ్జర్న్మెంట్ మోషన్ కింద తీసుకొచ్చి సభా సమయాన్ని వృధా చేయడం ఇది భావ్యం కాదు.
సైబర్ క్రైమ్ సమస్య తీవ్రతపై శాసనసభలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రస్తావించారు. ఎమ్మెల్యే ప్రశ్నకు హోంమంత్రి అనిత సమాధానం ఇచ్చారు. సైబర్ నేరాలపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి చెప్పారు.
సైబర్ క్రైమ్ అనేది ఒక వ్యక్తి సమస్య కాదు అధ్యక్ష, సమాజ భద్రతకు అతిపెద్ద సవాలైంది అధ్యక్ష. డిజిటల్ లావాదేవీలు పెరిగే కొద్దీ డిజిటల్ నేరాలు కూడా పెరుగుతున్నాయి అధ్యక్ష. ప్రజల అమాయకత్వాన్ని ఆయుధంగా చేసుకుని సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు అధ్యక్ష. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో part time jobs, trading, matrimony పేరుతో నిలువు దోపిడీ చేస్తున్నారు అధ్యక్ష. ఓటీపీ, కేవైసీ పేరుతో మోసాలు, సోషల్ మీడియా అకౌంట్ల hacking, fake job, lottery investment స్కామ్లు, డిజిటల్ అరెస్ట్ పేరుతో బెదిరింపులు, ఇవన్నీ ఇప్పుడు సాధారణ వార్తలుగా మారిపోయాయి అధ్యక్ష. కానీ బాధిత కుటుంబాలకు ఇవి జీవితాంతం మర్చిపోని మర్చిపోలేని గాయాలుగా మిగిలిపోతున్నాయి అధ్యక్ష. రోజు వన్ వందల మంది ఓటీపీ మోసాలు, ఫేక్ లింకులు, డిజిటల్ అరెస్ట్ స్కామ్లకు బలవుతున్నారు అధ్యక్ష. కష్టపడి సంపాదించిన డబ్బు నిమిషాల్లో మాయమైపోతుంది అధ్యక్ష. నెల్లూరు జిల్లా కోవూరులో నియోజకవర్గంలో మా మా నియోజకవర్గంలో గ్రామానికి చెందిన స్వయం సహాయక సంఘ మహిళకు పార్ట్ టైం జాబ్ పేరుతో ఒక మెసేజ్ వచ్చింది అధ్యక్ష. రోజుకు రెండు వేలు వస్తుందని చెప్పి చిన్న చిన్న టాస్క్లు చేయించారు. అలాగే తర్వాత కేవైసీ అప్డేట్ చేయాలని చెప్పి ఒక లింక్ పంపించారు అధ్యక్ష. ఆమె అమాయకంగా ఓటీపీ చెప్పగానే ఖాతాలో ఉన్న రెండు లక్షలు నిమిషంలో మాయమైపోయాయి అధ్యక్ష. ఇది కేవలం ఒక మహిళ నష్టమే కాదు అధ్యక్ష, ఒక పేద కుటుంబానికి సంవత్సరాల తరబడి పొదుపు చేసుకున్న ఇది కా- అయిపోయింది అధ్యక్ష.
మినిస్టర్ గారు, ఇష్యూ చాలా సీరియస్ ఇష్యూ అమ్మా. చాలా మంది మోసపోతున్నారు. దీన్ని ఎలా కంట్రోల్ చేయాలో ఏంటని మీ అఫీషియల్స్తో కూర్చొని మాట్లాడి దీన్ని అరికట్టకపోతే చాలా మంది లాస్ అవుతున్నారు.
సైబర్ క్రైమ్కి సంబంధించి అవగాహన అయితే చాలా క్లియర్గా అవసరం అవుతుంది అధ్యక్ష. ఈ అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి ప్రత్యేకంగా సైబర్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దగ్గర దగ్గర పదిహేను వందల తొంభై ఆరు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేశాం అధ్యక్ష. వీటితో పాటు వన్ నైన్ త్రీ జీరో ఒక help line number twenty four into seven పనిచేస్తుంది. ఎక్కడైనా ఎటువంటి సైబర్ నేరాలు జరిగాయి అన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి కనుక కాల్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అయితే కనుక కొంతమేరకు మనం డ్యామేజ్ని, కొంతమేరకు మనం ఆ ధనాన్ని కూడా రికవరీ చేసుకునే పరిస్థితి ఉంటుంది. చాలామంది ఏం చేస్తుంటారంటే బిజినెస్ టిప్స్ ఇస్తామని చెప్పి దానికి కూడా డబ్బులు విపరీతంగా కట్టించుకొని తిరిగి ఇవ్వలేని పరిస్థితులు కూడా ఉన్నాయి అధ్యక్ష. ఇది మీరు అన్నట్టుగా చాలా పెద్ద సబ్జెక్టు, దీని మీద అవగాహన అనేది కంపల్సరీగా ప్రతి ఒక్కరికి కావాలి. దాని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ సమస్యను అతి త్వరితగతిన పరిష్కరించాలన్న ఉద్దేశంతోనే ప్రతి జిల్లాలోని కూడా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ ఉండాలి, సైబర్ క్రైమ్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా పెంచాలనే ఉద్దేశంతో ఇరవై ఆరు జిల్లాలకి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ ఏర్పాటు చేయడానికి ఈరోజు మనకి ప్రతిపాదన కూడా ఉంది అధ్యక్ష. అది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష.
పోలీసులకి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. ఎన్ని నోటీసులు ఇచ్చినా భయపడే ప్రసక్తే లేదని హెచ్చరించారు. నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడారు.
గుమ్మళ్లదిబ్బలో మృతి చెందిన బాలికను పరామర్శించి ప్రభుత్వాన్ని విమర్శిస్తే కేసులు నమోదు చేయడం సిగ్గుచేటని కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. బాలిక మరణానికి ప్రభుత్వమే నైతిక బాధ్యత వహించాల్సిన అవసరం ఉందని నిలదీశామన్నారు. మీరెన్ని నోటీసులిచ్చినా భయపడే ప్రసక్తే లేదని, ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటామని పోలీసులకి ఆయన హెచ్చరించారు. వైసీపీ శ్రేణులతో కలిసి నెల్లూరులోని కాకాని నివాసం వద్ద మీడియాతో మాట్లాడారు.
గుమ్మళ్ళ దిబ్బకి సంబంధించి మైనర్ బాలిక మీద అఘాయిత్యానికి పాల్పడి ఆ బిడ్డ మరణించినటువంటి సందర్భంలో గుమ్మళ్ళ దిబ్బకి వెళ్ళి ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శించి రావడం జరిగింది. అయితే కేవలం నేను వెళ్ళి పరామర్శించాను కాబట్టి, ఈ ప్రభుత్వాన్ని విమర్శించాను కాబట్టి ఈ ప్రభుత్వం ఈ బాలిక మరణానికి నైతిక బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి చెప్పి నిలదీశాం కాబట్టి మా మీద వెంటనే ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ కూడా సహజ న్యాయ సూత్రాలకు భిన్నంగా ఎవరో అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మండల కన్వీనర్ మల్లికార్జున రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇస్తే దాని మీద నా మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎఫ్ఐఆర్ నమోదైంది. పద్నాలుగో తేదీ పదకొండు గంటలకి విచారణకు రావాలని చెప్పి చెప్పిన కూడా కోరడం జరిగింది. పద్నాలుగో తేదీ నేను విచారణకు సిద్ధపడి వెళ్ళేటప్పుడే పోలీసులు వచ్చి ఈరోజు మాకు కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి, బందోబస్తు మీద కోటప్పకొండకే అట్టా బయట వెళ్ళారు, మెన్ లేరు, కాబట్టి మీరు మరలా పంతొమ్మిదవ తేదీ పది గంటలకి మీరు ఇంటి దగ్గర ఉంటే ఇంటి దగ్గర వచ్చి విచారిస్తామని చెప్పి చెప్పి నాకు నోటీసులు ఇవ్వడం జరిగింది. చివరి క్షణం వరకు పద్నాలుగవ తేదీ నేను ఎదురు చూసి బయలుదేరే సమయంలో మీరు రావాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి చెప్పి ఆ రోజు నాకు నోటీసులు ఇచ్చారు. ఈరోజు అనేక వివాహ కార్యక్రమాలు ఉన్నాయి. నాకు సంబంధించినటువంటి సమీప బంధువు మరణించినటువంటి నేపథ్యంలో అక్కడికి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటినీ కూడా వాయిదా వేసుకొని ఈరోజు పోలీసులు వస్తే లా అబైడ్ సిటిజన్ కింద విచారణకి సహకరించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు నేను ఇప్పటిదాకా ఎదురు చూశా. వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి సమాధానం లేదు. లేదు మా కార్యాలయం నుంచి కాల్ చేస్తే దానికి వాళ్ళు స్పందించలేదు. మీరు ఎన్ని గంటలకు వస్తారో కనీసం చెప్తే మేము అన్ని గంటల దాకా ఎదురు చూస్తాము అన్న దానికి స్పందన లేదు. కాబట్టి అంటే దాని అర్థం స్పష్టంగా పది గంటలకు వస్తామన్నటువంటి పోలీసులు దాదాపుగా పన్నెండు గంటలకు కావస్తున్నా వాళ్ళు రాలేదు అంటే వాళ్ళు రావడానికి ఇష్టం లేదు అనేటువంటిది అర్థమైంది. దీని అనేక సందర్భాల్లో చెప్పాను. దీంట్లో విచారించడానికి ఏం లేదు. ఏదో నోటీసులు ఇవ్వాలి, మమ్మల్ని భయపెట్టాలి, మీరు ఈ విధంగా ప్రభుత్వాన్ని విమర్శిస్తే మీ మీద కేసులు బనాయిస్తాం, దాని ద్వారా మిమ్మల్ని ఇబ్బందులు గురి చేస్తాం, మీరు మా గురించి కానీ ప్రభుత్వాన్ని గురించి మాట్లాడితే ఇదిగో మీకు నోటీసులు ఇస్తాం. కాబట్టి అంటే ఏదో ఒక విధంగా భయపెడితే లేదా బెదిరిస్తే లేదా ఏదన్నా అటువంటి వాటికి భయపడి ఇంకెందుకులే మాట్లాడడం అని చెప్పి చెప్పి ఆగిపోతామేమో అనేటువంటి ఒక ఆలోచన చేసినట్టుగా పోలీస్ యంత్రాంగం ఈరోజు నాకు అర్థమవుతుంది.
మార్చి పద్నాలుగున నేషనల్ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని Nellore corporation commissioner Y O Nandan తెలిపారు. కోర్టు కేసులను మాఫీ చేసుకోవాలని పన్నులు ఎగవేతదారులకు ఆయన సూచించారు. లేని పక్షంలో క్రిమినల్ కేసులు తప్పవని కమిషనర్ మీడియా సమావేశంలో హెచ్చరించారు.
నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఆస్తి పన్నులు, తాగునీటి కుళాయిల పన్నులు, ఖాళీ స్థలం పన్నుల ఎగవేతదారులపై క్రిమినల్ చర్యలు తప్పవని కమిషనర్ వైవో నందన్ హెచ్చరించారు. రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రయోగానికి న్యాయస్థానాల ద్వారా నోటీసులు పంపనున్నామన్నారు. సకాలంలో పన్నులను చెల్లించి నగర అభివృద్ధికి సహకరించాలని ఆయన సూచించారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమిషనర్ ఛాంబర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కమిషనర్ మాట్లాడారు. నగరపాలక సంస్థకు చెల్లించవలసిన పన్ను బకాయిదారులకు సంబంధిత విభాగాల నుంచి నోటీసులను జారీ చేయనున్నామని, వారంతా నెల్లూరు జిల్లా ప్రధాన న్యాయస్థానంలో రాబోయే మార్చి నెల పద్నాలుగో తేదీన శనివారం నిర్వహించనున్న నేషనల్ లోక్ అదాలత్కు హాజరై కోర్టు కేసులను మాఫీ చేసుకోవాలని కమిషనర్ సూచించారు.
కార్పొరేషన్కి రావాల్సినటువంటి రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు ఇంకా బకాయిలు ఉన్నాయి కాబట్టి వారందరికీ మరొకసారి ఈ మార్చి నెల పద్నాలుగో తారీఖున జరిగినటువంటి నేషనల్ లోక్ అదాలత్ సందర్భంగా వారందరికీ మరొక అవకాశం ఇస్తూ వీరందరికీ కూడా నేషనల్ లోక్ అదాలత్ ద్వారా నోటీసులు జారీ చేయబోతున్నాం. వీరు మార్చి పద్నాలుగున జరగబోయేటువంటి నేషనల్ లోక్ అదాలత్ ద్వారా వారికి ఉన్నటువంటి మొండి బకాయిలను చెల్లించి సెటిల్మెంట్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. లేనట్లయితే వారందరిపైన కోర్టు కేసులు బనాయించడం జరుగుతుంది. కోర్టు కేసుల ద్వారా రెవెన్యూ రికవరీ యాక్ట్ను కూడా ప్రయోగించడం జరుగుతుంది. ఎందుకనంటే ఈ రోజున కార్పొరేషన్లో కోట్లాది రూపాయల వర్కులు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు నగర బ్యూటిఫికేషన్తో పాటు అనేక అవస్థాపన సౌకర్యాలు, రోడ్స్, డ్రైన్స్, కల్వర్ట్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా ప్రజల్లో ప్రజల నుండి రావాల్సినటువంటి పన్నులు రాకపోతే కార్పొరేషన్ యొక్క అభివృద్ధి కుంటుపడే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ మీ కళ్ళ ముందు కనపడుతున్నటువంటి అభివృద్ధిని గమనించి అందరూ కూడా నెల్లూరు నగరపాలక సంస్థకి రావాల్సినటువంటి పన్నులు సకాలంలో చెల్లించాలని, లేనట్లయితే మీ పైన న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అందులో భాగంగానే కోర్టుకు వెళ్ళక మునుపు ఒకసారి మీ అందరికీ నేషనల్ లోక్ అదాలత్ ద్వారా మరొక అవకాశాన్ని ఇచ్చేందుకు ఈ నెల మార్చి నెల పద్నాలుగో తారీఖున జరిగే నేషనల్ లోక్ అదాలత్ కంటే ముందు మీకు వచ్చినటువంటి నోటీసులకి స్పందించి మీరందరూ మీకున్నటువంటి బకాయిల్ని సెటిల్ చేసుకోవాలని, లేదా మార్చి పద్నాలుగు తర్వాత మీ పైన కోర్టు కేసులు నమోదు చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పచ్చని కాపురంలో మూడో వ్యక్తి ప్రవేశించడంతో మొదలైన వివాహేతర సంబంధం చివరకు ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. తన సుఖానికి అడ్డు వస్తున్నాడనే కక్షతో ప్రియుడితో కలిసి భర్తను అత్యంత దారుణంగా హతమార్చినట్లు తెలుస్తోంది. ఈ దారుణ ఘటన నెల్లూరు జిల్లాలో చోటు చేసుకుంది.
నెల్లూరు జిల్లా సైదాపురం మండలం గిద్దలూరు పంచాయతీ కొత్త చెరువులో ఓ యువకుని మృతదేహం తేలుతోంది. స్థానికుల సమాచారంతో పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. పోలీసుల కథనం మేరకు పూతలపట్టు మండలం బందరుపల్లి గ్రామంలో నివాసం ఉండే పగిడి సుబ్రహ్మణ్యం లక్ష్మి అనే యువతిని తీసుకుని ఇటీవల గిద్దలూరు చేరుకున్నారు. అప్పటికే నిమ్మతోటల్లో కర్రి మస్తాన్, నల్ల మస్తాన్లు పనిచేస్తున్నారు. ఇటీవల లక్ష్మికి వివాహేతర సంబంధం ఉన్న నేపథ్యంలో భర్త సుబ్రహ్మణ్యంతో తరచూ గొడవలు జరిగేవి. ఈ క్రమంలో కర్రి మస్తాన్, నల్ల మస్తాన్లు సుబ్రహ్మణ్యంని అక్కడి నుంచి పంపివేసినట్లు ఆమె సోదరి తెలిపింది. ఘటన అనంతరం మృతుని భార్య కనిపించకుండా పోవడంతో పలు సందేహాలు తలెత్తుతున్నాయి. లక్ష్మి ఈ ఘటనకు బాధ్యురాలిగా పోలీసులు అనుమానిస్తున్నారు. సుబ్రహ్మణ్యం మృతదేహం కొత్త చెరువులో కనిపించడంతో పోలీసులు పలు కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు.
మా ఓజిల దగ్గర కదా మీ ఊరు, ఏదో ఊరు, ఏ ఊరు?
మాదా చేతరమల్లి. చేతరమల్లి కాదు, జరసత్రం
ఓజిలి మండలం కదా అది? దర్బార్
చేతరమల్లి.
అబ్బాయి నువ్వేమవుతావు? అబ్బాయి
అబ్బాయి ఊరు అంట.
అబ్బాయిదా ఇక్కడ మా మా యాక్సిరా
ఓజిలి మండలం అన్న, యాక్సిరి ఊరు.
ఓజిలి కాదు,
ఆ?
చిట్టమూరు మండలం.
చిట్టమూరు మండలం.
చిట్టమూరు మండలమా?
యాక్సిరి.
వీళ్ళు ఎంతమంది అన్నదమ్ముళ్ళు?
వాళ్ళు వచ్చి ముగ్గురు ముగ్గురు
ముగ్గురు అన్నదమ్ముళ్ళు.
ముగ్గురు అక్కలు.
నాలుగు రోజుల క్రితం నెల్లూరు జిల్లా బోగోలు మండలంలోని సముద్రంలో యువకుడు గల్లంతైన విషయం తెలిసిందే. ముమ్మరంగా చర్యల్లో ఎట్టకేలకు యువకుడి మృతదేహం సముద్రం ఒడ్డుకు కొట్టుకొచ్చింది. నెల్లూరు జిల్లా బోగోలు మండలం తాటిచెట్లపాలెం వద్ద సముద్రంలో గల్లంతైన యువకుడు లోకేష్ మృతదేహం గురువారం లభ్యమైంది. సోమవారం దీపక్, లోకేష్ అనేవారు సముద్రంలో ఈతకు దిగగా ఇద్దరు గల్లంతైన విషయం తెలిసిందే. ఆ సాయంత్రమే దీపక్ మృతదేహం వెలుగు చూసింది. కానీ లోకేష్ ఆచూకీ లభ్యం కాలేదు. అప్పటికీ ఇసుకపల్లి మెరైన్ సీఐ శేషయ్య, ఎస్ఐలు జానకిరామరెడ్డి, కిషోర్ ఆధ్వర్యంలో గాలింపు చర్యలు చేపట్టారు. అప్పటికి ముత్తుకూరు కోస్ట్ గార్డ్ ఆధ్వర్యంలో గాలించారు. గురువారం మృతదేహం ఒడ్డుకు కొట్టుకొచ్చింది. విషయం తెలుసుకున్న మెరైన్ సిబ్బంది, అల్లూరు ఎస్ఐ ప్రభాకర్లు అక్కడకు చేరుకుని మృతదేహం లోకేష్ దిగా గుర్తించారు. శవ పరీక్షల నిమిత్తం మృతదేహాన్ని కావలి ఏరియా వైద్యశాలకు తరలించారు. మృతుడిది దగదర్తి మండలం ఉలవపాళ్ల గ్రామం. కావలికి చెందిన కోటమ్మ అనే వృద్ధురాలికి నెల్లూరు మెడికవర్ హాస్పిటల్ వైద్యులు ప్రాణం పోశారు. గొంతులో ఇరుక్కున్న చికెన్ ఎముకను అరుదైన ఎండోవ్యాక్ థెరపీతో చికిత్సను విజయవంతంగా నిర్వహించారు.
గొంతులో ఇరుక్కున్న చిన్న చికెన్ ముక్క కారణంగా ప్రాణాపాయ స్థితికి చేరుకున్న అరవై ఐదేళ్ల వృద్ధురాలిని నెల్లూరు మెడికవర్ హాస్పిటల్ వైద్యులు అత్యాధునిక సాంకేతికతో విజయవంతంగా చికిత్స చేసి కాపాడారు. నెల్లూరు జిల్లా కావలి నివాసి కోటమ్మ చికెన్ తింటుండగా ఎముక గొంతులో ఇరుక్కుపోయింది. స్థానికంగా ఎముకను తొలగించినప్పటికీ కొద్ది రోజులకే తీవ్రమైన సమస్యలు మొదలయ్యాయి. ఎముక గుచ్చుకున్న కారణంగా అన్నవాహిక గోడలో చిల్లు ఏర్పడి లోపల ఇన్ఫెక్షన్ వ్యాపించింది. మెడభాగం మొత్తం వాచిపోయి శ్వాస తీసుకోవడం, నీళ్లు తాగడం కూడా కష్టంగా మారడంతో ఆమెను అత్యవసరంగా మెడికవర్ హాస్పిటల్కు తరలించారు. రోగి పరిస్థితిని అంచనా వేసిన E N T and head and neck oncologist doctor Kadapa Nagendra, medical gastroenterologist doctor Manoj Kumar, surgical oncologist doctor Varun Prakash, chief anaesthesiologist doctor Ranganath సమిష్టిగా చికిత్సా ప్రణాళికను రూపొందించారు. సమయానికి సరైన చికిత్స అందకపోతే ఇది ప్రాణాంతక పరిస్థితిగా మారేదని వైద్యులు తెలిపారు. ఎండోవ్యాక్ థెరపీ వల్ల పెద్ద శస్త్రచికిత్స అవసరం లేకుండా రోగిని కాపాడగలిగామని వైద్య బృందం పేర్కొంది. ఈ మేరకు వారు నెల్లూరులోని మెడికవర్ హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. రోగి కుటుంబ సభ్యులు వైద్య బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం రంజిత్ రెడ్డి, లావణ్య, డాక్టర్ అభిషేక్, వైద్య బృందం పాల్గొన్నారు.
అరవై ఐదు సంవత్సరాల వయసు గల కోటమ్మ అనే ఆమె కావలి వాస్తవ్యులు. తను చికెన్ బోన్ తింటూ అది గొంతులో ఇరుక్కోగా కావలిలో లోకల్ హాస్పిటల్లో ఇనిషియల్గా ఆ బోన్ని తీసివేయడం జరిగింది. తర్వాత ఆ తీసివేసిన తర్వాత అన్నవాహిక పైభాగంలో అక్కడ చీమంతా చేరి సరైన యాంటీబయాటిక్స్ ఇవి వాడకపోవటం వల్ల ఆ పొరల లోపల భాగంలో చిల్లు పడి ఆ చీమంతా మెడంతా విస్తరించి కంప్లీట్గా రైట్ సైడు, లెఫ్ట్ సైడు మధ్య భాగం కూడా విస్తరించి తీవ్రమైనటువంటి గొంతు నొప్పి మరియు శ్వాసలో ఇబ్బంది, దాంతోపాటు ఆహార పానీయాలు కంప్లీట్గా తీసుకోలేని పరిస్థితిలో మెడికవర్ హాస్పిటల్కి సంప్రదించగా దాని యొక్క పరిస్థితిని ఇనిషి ఇనిషియల్గా అంతా వివరించి మనము మనకున్నటువంటి అత్యాధునికమైనటువంటి పరికరాలతో ఎండోస్కోపీ చేసి లోపల endoscopic mucosal dissection and endovac therapy ద్వారా ఆ చిల్లుని ట్రీట్మెంట్ తీసుకుంటూ మెడ భాగంలో చిన్న ఘాటు పెట్టి ఆ చీమునంతా బయటికి తీసి రెగ్యులర్ నెక్ డ్రెస్సింగ్లు చేసుకొని ఫీడింగ్ కోసం ఫీడింగ్ జెజునాస్టమీ సపరేట్గా చేసుకొని దానికి విజయవంతంగా ట్రీట్మెంట్ చేయగలిగాము.
శ్రీకాళహస్తిలోని ప్రథమ శ్రేణి శాఖ గ్రంథాలయాన్ని ఉమ్మడి చిత్తూరు జిల్లా గ్రంథాలయ చైర్మన్ రెడ్డివారి గురువారెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. రానున్న రోజుల్లో గ్రంథాలయాలను మరింత అభివృద్ధి పరుస్తామని ఆయన హామీ ఇచ్చారు.
సమాజ శ్రేయస్సుకు, విజ్ఞాన వికాసానికి గ్రంథాలయాలు ఎంతో దోహదపడతాయని ఉమ్మడి చిత్తూరు జిల్లా గ్రంథాలయ చైర్మన్ రెడ్డివారి గురువారెడ్డి పేర్కొన్నారు. శ్రీకాళహస్తిలోని ప్రథమ శ్రేణి శాఖ గ్రంథాలయాన్ని ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. గ్రంథాలయంలోని రీడర్స్కి సంబంధించిన రిజిస్టర్ను ఆయన పరిశీలించారు. అలాగే కాంపిటేటివ్కు సంబంధించిన బుక్స్ ఎన్ని ఉన్నాయో నిర్వాహకుల్ని అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా విద్యార్థులకు అవసరమయ్యే పుస్తకాలన్నింటినీ గ్రంథాలయంలో అందుబాటులో ఉంచాలని అధికారికి చైర్మన్ సూచించారు. పీవీఎన్ చారి పాలిటెక్నికల్ కళాశాల రిటైర్డ్ సీనియర్ ఇన్స్పెక్టర్ విద్యార్థులకు చైర్మన్ చేతుల మీదుగా ఉచితంగా లైబ్రరీ మెంబర్షిప్ అందించారు. గ్రంథాలయ అధికారులు లావణ్య, హరికృష్ణ గురువారెడ్డిని ఘనంగా సత్కరించారు. గ్రంథాలయ భవన పరిసరాలను ఆయన పరిశీలించారు. రానున్న రోజుల్లో గ్రంథాలయాలను మరింత అభివృద్ధి పరుస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మినల్ రవి, డాక్టర్ ఉమేష్, సోయండి ఈశ్వర్రెడ్డి, ఎంఎస్ రెడ్డి, మురళి, వెంకట సుబ్బారెడ్డి, రాధాకృష్ణ, ప్రధానోపాధ్యాయులు టి వెంకయ్య, మునిసుబ్బారెడ్డి, రాధాకృష్ణయ్య, విద్యార్థులు, పాఠకులు పాల్గొన్నారు.
మరి ఈరోజు గ్రంథాలయాల్లో చదివిన వాళ్ళే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కంటే పోటీ పరీక్షలు ప్రిపేర్ అయిన వాళ్ళు ఐఏఎస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సివిల్ సర్వీస్కి ఎంపిక ఐఏఎస్ అయ్యి, అదేవిధంగా గ్రూప్ వన్ సర్వీస్కి ఎంపికైన వాళ్ళు ఉన్నారు. మరి విద్యార్థులు కూడా ఒక క్రమశిక్షణగా దీన్ని అలవాటుగా మార్చుకోవాలి. ఒక గంట సేపు గ్రంథాలయంలో, మీకు బాయ్స్ స్కూల్ చాలా పెద్ద స్కూల్, మరి అక్కడ నుంచి చాలా వాకబుల్ డిస్టెన్స్, అంటే యాభై మీటర్లు గ్రంథాలయం ఉంది. అదేవిధంగా ఒక గంట సేపు వచ్చి ఉదయాన్నో లేదా సాయంత్రమో రీడర్స్తో పాటు మీకు కావాల్సినటువంటి యొక్క చరిత్ర పుస్తకాలు కావచ్చు, కాంపిటేటివ్ పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలు కావచ్చు, మరి అదేవిధంగా జనరల్ నాలెడ్జ్ అది చాలా ఇంపార్టెంట్, ఆ బుక్స్ కావచ్చు. మరి అదేవిధంగా మహనీయుల చరిత్ర, అంటే మనకి దేశ స్వాతంత్రం తెచ్చిన వాళ్ళు, రాజ్యాన్ని పరిపాలించిన వాళ్ళు, అదేవిధంగా గతంలో రాజులు, పౌరాణిక చరిత్ర, ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు.
తరుణవాయిలో దూడల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పోటీల్లో ఉత్తమంగా పెంచిన దూడల యజమానులకు పశుసంవర్ధక శాఖ అధికారులు బహుమతులు అందజేసి ప్రోత్సహించారు.
నెల్లూరు జిల్లా సంగం మండలం తరుణవాయి గ్రామంలో పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో లేగదూడల అందాల పోటీలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Atmakur area veterinary hospital assistant director doctor C H Venkateswar Reddy, D L D A deputy director Srinivasulu, T D P మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసులరెడ్డి పాల్గొని రైతులకు పశుపోషణపై పలు సూచనలు చేశారు. పశుపోషణపై అవగాహన పెంపొందించి శాస్త్రీయ పద్ధతుల్లో దూడలను పెంచి ఆరోగ్యవంతమైన పశువులను తయారు చేసేలా ప్రోత్సహించడమే ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశంగా పేర్కొన్నారు. దూడలను చిన్న వయస్సు నుంచే సరైన పోషకాహారం, శుభ్రత, వ్యాధి నివారణా చర్యలతో పెంచితే మంచి ఉత్పాదకత కలిగిన పశువులను తయారు చేయొచ్చని ఆయన తెలిపారు. ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన పెయ్యదూడల ప్రదర్శన రైతులను ఆకట్టుకుంది. ఈ విధానం ద్వారా కావలసిన లింగానికి చెందిన దూడలను పొందే అవకాశం ఉండడం వల్ల పాడి రైతులకు ఇది ఎంతో ఉపయోగకరమని అధికారులు వివరించారు. పోటీల్లో ఉత్తమంగా పెంచిన దూడల యజమానులకు బహుమతులు అందజేసి ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ డాక్టర్లు మోహన్ రెడ్డి, రామచంద్రారెడ్డి, జైపాల్, ఓబులమ్మ రైతులు పాల్గొన్నారు.
రైతుల్లో దూడల్ని ఎలా పెంచాలి, ఏ ఎలా పెంచితే ఎలా వస్తాయో దూడల్ని ఒకరికొకరి మధ్యలో కాంపిటీషన్ పెట్టి దూడల్ని చాలా శ్రద్ధగా పెంచేటట్టు చేయటమే ఈ ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశము. అందుకు గాను ఎవరైతే రైతులు బాగా పాలు వదిలి సక్రమంగా పెంచి సంవత్సరం లోపల బాగా ఎదిగిన పశువుల్ని గుర్తించి దానికి మొదటి, రెండవ, మూడవ బహుమతులను కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈ త్రిపుల్ ఎస్ సెమన్ ద్వారా పుట్టినటువంటి పెయ్య దూడలను కూడా ప్రదర్శించడం జరిగింది. అయ్యే ఈ యొక్క ఈ మెయిన్ అట్రాక్షన్గా ఈ కార్యక్రమానికి నిలవడం జరిగింది.
మన ఎర్స్ట్వైల్ జిల్లాలో ప్రతి ప్రతి మండలంలో ఒక కాఫ్ ర్యాలీ అనేటువంటిది మేము పెడతా ఉన్నాము. ఈ కాఫ్ ర్యాలీకి దాదాపు ప్రభుత్వం వారు ఇరవై వేల రూపాయలు మనకి మందులు కానీ, ప్రైజులు కానీ, లాజిస్టిక్స్ కానీ ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని తెలియజేసినారు. దానిలో భాగంగానే ఇక్కడ దూడలను తీసుకొచ్చినటువంటి ప్రతి రైతుకు కూడా ఒక పాల క్యాను, అలాగే మినరల్ బ్లాకు, తర్వాత మినరల్ మిక్చరు అందరికి కూడా మేము సరఫరా చేసి దూడల్ని ఎలా పెంచాలి, ఎలా పోషించాలి, వాటికి ఎన్ని పాలు ఇవ్వాలి అనేటువంటి విషయాల్లో మెలకువలు రైతులకు తెలియజేసి రానున్నటువంటి దినముల్లో ఈ దూడలన్నీ కూడా మంచి పాడి పశువులుగా అభివృద్ధి చెందాలని కోరుకొనుచు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాను.
శ్రీకాళహస్తిలో సభాపతి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. భక్తులు విశేషంగా పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి తరించారు. ఆది దంపతులను మాడవీధుల్లో ఊరేగించారు.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు కన్నుల పండువగా కొనసాగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా స్వామి సభాపతి కళ్యాణం, నటరాజస్వామి, శివకామసుందరీదేవి అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయంలోని ప్రత్యేక పూజలు, వేద మంత్రోచ్చారణలతో ఈ కళ్యాణోత్సవం జరిగింది. నాట్యశాస్త్ర ఆదిగురువు అయిన నటరాజస్వామికి శివకామసుందరికి జరిగే ఈ కళ్యాణం చూడడం విశేషం.
అనంతరం ఆది దంపతులను మాడవీధుల్లో ఊరేగించారు. విశేష ఉత్సవాన్ని తిలకించేందుకు భక్తులు, కూటమి ప్రభుత్వం బోర్డు నెంబర్లు తరలివచ్చారు. శ్రీకాళహస్తి పురవీధులు శివనామస్మరణతో మారుమ్రోగాయి.
భక్తకోటి నీరాజనాల నడుమ శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో గిరి ప్రదక్షిణ అత్యంత వైభవంగా సాగింది. బంగారు అశ్వం, సింహ వాహనాలపై పట్టణ వీధుల్లో ఊరేగుతూ ముక్కంటీసుడు భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.
శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా గురువారం గిరి ప్రదక్షిణ కార్యక్రమం అశేష జనవాహిని నడుమ కన్నుల పండుగగా కొనసాగింది. స్వామి అమ్మవార్లతో పాటు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. స్వామి అమ్మవార్లు తమ గ్రామాల వద్దకు వస్తుండటంతో భక్తులు రంగవల్లులతో స్వాగతం పలికి కర్పూర నీరాజనాలు, హారతులు పట్టారు. కైలాసగిరి ప్రదక్షిణోత్సవం ఆద్యంతం వైభవంగా సాగింది. ఇరవై ఒక్క కిలోమీటర్ల పొడవునా వ్యాపించి ఉన్న కైలాసగిరి పర్వత శ్రేణుల చుట్టూ భక్తవత్సలుడైన భగవంతునితో పాటు ఈ కార్యక్రమంలో సినీ నటి శ్రియా పాల్గొన్నారు. Chairman Kotte Sai Prasad, B J P Kola Anand Kumar, M L A Bojjala Venkata Sudheer Reddy, సతీమణి రిషితారెడ్డి, కూటమి ప్రభుత్వం బోర్డు నెంబర్లు, వేలాది మంది భక్తులు నడుచుకుంటూ వెళ్లారు. పల్లె ప్రాంతాలన్నీ పులకించిపోయాయి. నవదంపతులకు అడుగడుగునా భక్తకోటి నీరాజనాలు పలుకుతూ ఆనందంతో ఉప్పొంగిపోయారు. గిరి ప్రదక్షిణ వెళ్లలేని భక్తులు ఎదురుగా శుకబ్రహ్మాశ్రయం వద్దకు వెళ్లి ఉత్సవమూర్తులకు స్వాగతం పలికారు. అనంతరం బంగారు అశ్వం, సింహవాహనాలపై పట్టణ వీధులలో ఊరేగుతూ ముక్కంటీశుడు భక్తులకు దర్శనభాగ్యం కల్పించారు. చైర్మన్ కొట్టే సాయిప్రసాద్, బీజేపీ కోలా ఆనంద్ కుమార్లు మీడియాతో మాట్లాడారు.
తాండవమే అతల సుతల పాతాళం నీ కీర్తనమే ఓహో పగలు రే.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
పోలీసులకి వార్నింగ్ ఇచ్చిన మాజీ మంత్రి కాకాని అక్రమ కేసులకి భయపడే ప్రసక్తే లేదని హెచ్చరిక. పన్నుల ఎగవేతదారులకి కమిషనర్ నందన్ హెచ్చరిక. మార్చి పద్నాలుగున లోక్ అదాలత్ సద్వినియోగం చేసుకోవాలని సూచన. సైదాపురంలో దారుణం, నిండు ప్రాణాన్ని బలి తీసుకున్న అక్రమ సంబంధం, దర్యాప్తు చేస్తున్న పోలీసులు. నాలుగు రోజుల క్రితం యువకుడు గల్లంతు, బోగోలు సముద్రంలో కొట్టుకొచ్చిన డెడ్ బాడీ.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తుండండి N three TV.